Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 5800 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 33 సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,400 రూపాయల శాలరీ ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 6 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి 161 వేకెన్సీస్ ఖాళీ ఉంది. స్టేషన్ మాస్టర్కి సంబంధించి 615 వేకెన్సీస్ ఉన్నాయి. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి 3416 పోస్టులు ఉన్నాయి. జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 921 పోస్టులు ఉన్నాయి. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 638 పోస్టులు ఉన్నాయి. ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 59 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 5810 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సంబంధించి వయసు 18 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. Chief commercial cum ticket supervisor ఉద్యోగాలకు 35,400 రూపాయల శాలరీ ఇస్తారు. స్టేషన్ మాస్టర్ కూడా సేమ్ శాలరీ ఉంటుంది. అదేవిధంగా goods train manager, junior accounts assistant cum typist ఉద్యోగాలకు, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలకు 29,200 రూపాయల శాలరీ ఇస్తారు. ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 21వ తేదీ నుండి వచ్చే నెల 20వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది, సిబిటి. ఆ ఎగ్జామ్ వివరాలు తర్వాత వెల్లడించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా non technical popular category graduate level పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఇండియా రైల్వే నుండి రిలీజ్ చేయడం జరిగింది. రైల్వేలో ఉన్నటువంటి ఎన్టీపీసీ పోస్టుల ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు 18 నుండి 33 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే 3 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఓబీసీ అయితే 6 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఎస్సీ ఎస్టీలు అయితే 8 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదేవిధంగా డిజేబుల్డ్ పీపుల్స్కి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 13 ఇయర్స్, ఎస్సీ ఎస్టీలకైతే 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సిబిటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సిబిటి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్టీపీసీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. సిబిటి ఎగ్జామినేషన్ సంబంధించిన డీటెయిల్స్ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. టోటల్గా సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి 90 మినిట్స్ టైం కేటాయించడం జరిగింది. 100 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ నుండి 40 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాథమెటిక్స్ నుండి 30 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్ సంబంధించి 30 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 100 మినిట్స్ టైం ఇవ్వడం జరిగింది. మ్యాథమెటిక్స్ సంబంధించి number system, decimals, fractions, LCM, HCF, ratio and proportion, percentage, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, elementary algebra, geometry and trigonometry, elementary statistics సంబంధించి ఉంటాయి. ఇక ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి analogies, completion of numbers, alphabetic series, coding and decoding, mathematical operation, similarities, relationship, syllogisms, jumbling, Venn diagrams, puzzles, data sufficiency, statement conclusion సంబంధించి ఉంటాయి. ఇక జనరల్ అవేర్నెస్ సంబంధించి కూడా లేటెస్ట్ 10th class అర్హత కలిగిన సంబంధించి ఉంటాయి. మినిమము ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి 40% మార్క్స్ ఈడబ్ల్యూఎస్ మరియు అన్రిజర్వ్ కేటగిరీలో రావాల్సి ఉంటుంది. 30% మార్క్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళ ఎస్సీ వాళ్ళకు రావాల్సి ఉంటుంది. ఎస్టీ వాళ్ళకు 25% మార్కు మినిమం క్వాలిఫై మార్క్స్గా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇందులో మంచి స్కోర్ వచ్చిన అభ్యర్థులకు సిబిటి 2 ఎగ్జామినేషన్ని కండక్ట్ సెకండ్ ఫేజ్ సిబిటి ఎగ్జామినేషన్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ సిబిటి ఎగ్జామినేషన్ కూడా ఈ విధంగా ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి 1 మార్క్స్ ఉంటుంది. 90 మినిట్స్ టైం ఇచ్చారు. టోటల్ 120 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్ సంబంధించి 50 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి 35 క్వశ్చన్స్, జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 35 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది సిబిటి ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాలు. అదేవిధంగా గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఉద్యోగాలకైతే కామన్ సిబిటి 1, సిబిటి 2 ఉంటుంది. సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలకైతే వీటితో పాటు సిబిటి 1, సిబిటితో పాటు computer based typing skill test conduct చేస్తారు. Junior account assistant cum typist ఉద్యోగాలకైతే computer based typing skill test conduct చేయడం జరుగుతుంది. స్టేషన్ మాస్టర్ ఉద్యోగాలకైతే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలకు కూడా computer based aptitude test conduct చేయడం జరుగుతుంది. ఇది అదనంగా ఉంటుంది. అంటే సిబిటి 1 అండ్ సిబిటి 2 ఎగ్జామ్తో పాటు వీటిని కూడా చేయడం జరుగుతుంది. ఈ అన్ని ఉద్యోగాలకు వచ్చేసి విద్యార్హతలు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. అదేవిధంగా మన సికింద్రాబాదు ఆర్ఆర్బికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. సికింద్రాబాద్లో టోటల్గా 396 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు 145, ఎస్సీ వాళ్ళకు 59, ఎస్టీ వాళ్ళకు 39, ఓబీసీ వాళ్ళకు 119, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 41, టోటల్గా 396 వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం అంటే ఖాళీల వివరాలతో పాటు సిలబస్ వివరాలు క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.